Govinda, నిశ్చలానంద మందార మకరంద, నీ నామం మధురం, నీ రూపం మధురం, నీ సరస శృంగార కేళి మధురాతి మధురం స్వామి. ఆహా!
Jeeva Kamalam ప్రేక్షకులకు నా నమస్కారాలు. మన ఛానల్లో మొదటిదైన ఈ వీడియో ఏకాదశి రోజున శ్రవణ నక్షత్ర ఘడియల్లో ఆ శ్రీమన్నారాయణుని ఆశీస్సులతో, అలాగే శుక్రవార శుభదినాన శ్రీ మహాలక్ష్మి ఆశీర్వాదంతో చేయడమైనది. కాబట్టి ఆ లక్ష్మీనారాయణులకు నమస్కరిస్తూ మన మొదటి వీడియో మొదలు పెట్టుకుందాం. ఆర్తానాం దుఃఖశమనే దీక్షితం ప్రభుమౌయయం అశేష జగదాధారం లక్ష్మీనారాయణం భజే, లక్ష్మీనారాయణం భజే. అపార కరుణాంబోధిం ఆపద్బాంధవమచ్యుతం అశేష దుఃఖ శాంత్యర్థం లక్ష్మీనారాయణం భజే, లక్ష్మీనారాయణం భజే. ముందుగా మా గురుదేవుల పాదపద్మములకు నమస్కరిస్తూ నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు అలాగే మా అత్తమామలకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను ఈ స్థాయిలో ఇలా ఉండడానికి కారణమైన నా కుటుంబానికి, నా బంధుమిత్రులకు, నా శ్రేయోభిలాషులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇకపోతే మన ఛానల్లో వచ్చే మొదటి వీడియో ఏ విధంగా మొదలు పెట్టాలి అని ఆలోచిస్తూ అమ్మవారి ముందు కూర్చున్నప్పుడు నాకు ఒక కాల్ వచ్చింది. ఒక ఆమె తెనాలి నుంచి మాట్లాడుతూ తాను ఎంతో కష్టంలో ఉన్నానని, ఏం చేయాలో తెలియని స్థితిలో ఆమె తన వద్ద ఉన్న వాట్సాప్ గ్రూప్లో ఉన్న ఏదైనా ఒక నెంబర్కి డయల్ చేసి మాట్లాడదామని నిర్ణయించుకుని నా నెంబర్కి కాల్ చేయడం జరిగింది. నిజానికి ఆమె ఎవరో నాకు తెలియదు, నేనెవరో ఆమెకు తెలియదు. సరే, ఆమెతో మాట్లాడి ఆమె బాధను విని నాకు తోచినంతలో సలహా ఇవ్వడం జరిగింది. కానీ ఆమె బాధ విన్న తరువాత నా హృదయము ద్రవించిపోయింది. మనుషులకు కష్టసుఖాలు సర్వసాధారణం.
ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఏదో ఒక సమయంలో ఏదో ఒక బాధలో ఉంటూనే ఉంటారు. మరి అలాంటి సమయంలో మనం ఎవరిని ఆశ్రయించాలి అని అనుకుంటూ ఉండగా వెంటనే నాకు పోతన గారు రచించిన శ్రీమద్ భాగవతం నుండి గజేంద్ర మోక్షం ఘట్టములో ఒక పద్యము స్ఫురణకు వచ్చింది. సిరికింజెప్పడు శంఖచక్ర యుగముంజేదోయి సంధింపడు, ఏ పరివారంబును జీరడు అభ్రకపతిం బన్నింపడు, ఆకర్ణికాంతర ధమ్మిల్లము జక్కనొత్తడు, వివాద ప్రోత్థిత శ్రీకుచోపరి చేలాంచలమైన వీడడు, గజ ప్రాణావనోత్సాహి అయి. ఈ పద్యం వింటుంటే హృదయం దివ్యానందంతో నిండిపోతుంది. మన శక్తి తగ్గిన చోట భక్తి మొదలవుతుంది. మనసార నామస్మరణ చేస్తే మనలను ఆపదలో రక్షించడానికి ఆ పరమాత్మ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయడు అని పోతన గారు ఈ పద్యం ద్వారా వివరించారు. ఇంతకు పూర్వము ద్రవిడ దేశాన్ని పాలిస్తున్న ఇంద్రద్యుమ్నుడు అనే రాజు అగస్త్యుని శాపం వల్ల గజరాజుగా అవతరిస్తాడు. ఆ గజేంద్రుడు ఒకనాడు సరస్సులో జలక్రీడలో ఉండగా జలజంతువైన మొసలి ఆ గజేంద్రుని కాలును గట్టిగా పట్టుకుంటుంది. గజేంద్రుడు మొసలితో పోరాడగా ఆ సరస్సు రక్తపు మడుగుగా మారిపోతుంది. ఇక తన శక్తి లేదని గ్రహించిన గజేంద్రుడు శ్రీమన్నారాయణుని శరణు వేడుతాడు. అలా గజేంద్రుడు నారాయణుని పేరు జపించగానే శ్రీ మహావిష్ణువు గజేంద్రుని కాపాడటం కోసం ఆరాటపడుతూ లక్ష్మీదేవికి కూడా చెప్పకుండా, శంఖచక్రాలను ధరించకుండా, తన పరివారాన్ని పిలవకుండా, తన వాహనమైన గరుత్మంతుని సిద్ధపరచక, తన చెవి కింద జారిన వెంట్రుకలను సైతము సరిచేసుకోక ఏనుగు ప్రాణాలను కాపాడడం కోసం వెళుతున్నారు అని పోతన గారు ఈ పద్యం ద్వారా భక్తుని కాపాడడంలో భగవంతుడికి ఉన్న తొందరపాటును తెలియజేశారు. కాబట్టి భక్తుడు ఎల్లవేళలా భగవన్నామస్మరణ చేస్తూ ఉంటే తన భక్తుని కాపాడుకోవడం కోసం ఆ భగవంతుడు అత్యుత్సాహంతో ఉంటారు. మనం కూడా ఎల్లవేళలా సర్వకాల సర్వావస్థలలో ఆ భగవన్నామస్మరణ చేస్తూ ఉంటే మన కష్టాల నుండి మనల్ని బయట పడవేయడానికి ఆ భగవంతుడు ఆలస్యం చేయడు. విచిత్రంగా ఆ రోజు నాతో తన యొక్క బాధని పంచుకున్న ఆమె పేరు తులసి. ఆ తర్వాత ఆమె నుండి నాకు ఎటువంటి కాలు రాలేదు. అంటే ఆమె ద్వారా నాకు స్ఫురణను కల్పించి ఆ శ్రీమన్నారాయణుడే భగవన్నామస్మరణ యొక్క ప్రాధాన్యతను ఈ విధంగా ఈ వీడియో రూపకంలో మీ అందరితో నేను పంచుకునేలా చేశారా అని అనిపించింది. కాబట్టి మనం ఎల్లవేళలా ఆ భగవన్నామస్మరణ చేస్తూనే ఉందాం.
अरविन्दलोचनम् आपन्निवारणं ఆశ్రితజనరక్షకం ఆదిపురుషం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే జై శ్రీమన్నారాయణ అని కమెంట్లో పంచుకోండి. ఇదే ఈ రోజుటి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మనసుకు శాంతి, జీవితానికి స్ఫూర్తి, Jeeva Kamalam. సబ్స్క్రైబ్ చేసి ఆశీర్వదించండి. జై శ్రీమన్నారాయణ.